దేశ చరిత్రలోనే మరో సంచలన నిర్ణయం. తొలిసారిగా రోజుకి వంద కోట్ల రూపాయలు ఎన్నికల సంఘం స్వాధీనం చేసుకోవడం జరిగిందండి. ఎన్నికల వేళ నాలుగు వేల ఆరు వందల యాభై ఎనిమిది కోట్ల సొత్తు స్వాధీనం. జనవరి నుంచి ఇప్పటి వరకు పన్నెండు వేల కోట్లు కేంద్ర ఎన్నికల సంఘం వెల్లడించింది. ఎన్నికల సమయంలో వివిధ రాష్ట్రాల్లో నాలుగు వేల ఆరు వందల యాభై ఎనిమిది కోట్ల విలువైన సొత్తు స్వాధీనం చేసుకున్నట్లు కేంద్ర ఎన్నికల సంఘం తెలిపింది. ఇందులో మూడు వందల తొంభై ఐదు కోట్ల నగదు, నాలుగు వందల ఎనభై తొమ్మిది కోట్ల విలువైన మద్యం, రెండు వేల అరవై ఎనిమిది కోట్ల విలువైన మాదక ద్రవ్యాలు, ఐదు వందల అరవై రెండు కోట్ల విలువైన లోహాలు, ఓటర్లకు పంపిణీ చేయడానికి సిద్ధంగా ఉంచినటువంటి పదకొండు వందల నలభై రెండు కోట్ల విలువైన కానుకలు ఉన్నట్లు తెలిపింది. ఇంత పెద్ద మొత్తంలో సొత్తు స్వాధీనం చేసుకోవడం స్వతంత్ర భారత చరిత్రలో ఇదే తొలిసారి అని ప్రకటించింది. మార్చి ఒకటి నుంచి ఇప్పటి వరకు కూడా రోజుకి సగటున వంద కోట్ల విలువైన సొత్తు స్వాధీనం చేసుకున్నట్లు సోమవారం విడుదల చేసిన ఒక ప్రకటనలో కేంద్ర ఎన్నికల సంఘం పేర్కొంది. ఇందులో ఏడు వందల డెబ్బై ఎనిమిది కోట్లతో రాజస్థాన్ తొలి స్థానాన్ని ఆక్రమించినట్లు వెల్లడించింది. ఈ జాబితాలో ఆంధ్రప్రదేశ్ పన్నెండు, తెలంగాణ పదమూడు స్థానాల్లో ఉన్నట్లు తెలిపింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల కాలం మొత్తం కలిపి మూడు వేల నాలుగు వందల డెబ్బై ఐదు కోట్ల సొత్తు మాత్రమే స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించింది. ఇప్పుడు మార్చి ఒకటి నుంచి ఏప్రిల్ పదమూడు మధ్య కాలంలోనే గత ఎన్నికల కంటే ముప్పై మూడు పాయింట్ ఎనిమిది ఐదు శాతం ఎక్కువ సొత్తు చేజిక్కించుకున్నట్లు పేర్కొంది.